Hi, hello, welcome back to మన Aaradhya TV. ఈరోజు వీడియో చాలా ఫన్నీగా, కామెడీగా ఉంటుంది. ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియోను మాత్రం లాస్ట్ వరకు చూస్తే ఫుల్ నవ్వుకోవచ్చు, పొట్టు పొట్టు. లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పటి వరకు ఒక లైక్ అయితే వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వ్యక్తి ఎవరంటే అంబటి రాంబాబు గారు. అయితే అంబటి రాంబాబు గారు నెక్స్ట్ వైసీపీ వస్తే సీఎం ఆయనే అని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అనుకుంటున్నారన్నమాట. ఎందుకు అనుకుంటున్నారు అన్న విషయం కూడా ఇక్కడ మాట్లాడుకుందాం. ఎందుకంటే అంబటి రాంబాబు గారు జగన్ గారి కన్నా ఎక్కువగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. అది ఆయన గొప్పతనం. హ్యాట్సాప్. జగన్ గారు ఎప్పుడో ఒకసారి పండగకు పబ్బానికి ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేస్తుండే ఆయన. అది కూడా ఈ ఎండాకాలంలో చల్లని దీవెనలతో ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. కానీ ఈ అంబటి రాంబాబు గారు మాత్రం కూటమి ప్రభుత్వాన్ని రఫాడిస్తున్నాడు అన్నమాట. ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు అంబటి రాంబాబు గారు. రోజుకో ట్వీట్తో హల్చల్ చేసేస్తున్నాడు. ఒక పక్క యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టిండు సీక్రెట్గా. అందులో కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుండు. అయితే వైసీపీ పార్టీలో యాక్టివ్గా ఉన్నది ఎవరంటే ప్రజెంట్ ఇప్పుడు అంబటి రాంబాబు గారు. అందుకనే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు నెక్స్ట్ కాబోయే సీఎం ఆయననే, వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే అని చర్చించుకుంటున్నారు వాళ్ళు. పాపం అంబటి రాంబాబు గారు కష్టపడుతున్నటువంటి తీరును చూసి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చాలా జాలిపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే సైలెంట్ ఉంటుండు, జగన్మోహన్ రెడ్డి గారే సైలెంట్ అయిపోయారు. ఈ అంబటి రాంబాబు గారు చాలా కష్టపడుతున్నారు. అందుకని ఆయనకు నెక్స్ట్ సీఎం పదవి దక్కాలని కోరుకుంటున్నారు అన్నమాట. అయితే అంబటి రాంబాబు గారు వారి మాటలు ఎలా ఉంటాయి అంటే, ఆయన మాటల్లోనే నేను ఒకసారి చెప్పడానికి ట్రై చేస్తాను. ఆయన వాక్చాతుర్యం ఎట్లా ఉంటుందంటే, చంద్రబాబును గెలిపించడానికే పెట్టిన పార్టీ ఈ జనసేన పార్టీ, ఇట్లా ఈ విధంగా చాలా ఫన్నీగా చెప్తాడు ఆయన. ఆయన చెప్పేటటువంటి మాటలు ఒక్కోసారి వింటే చాలా నవ్వొస్తుంది, ఆ విధంగా చెప్తాడు అన్నట్టు. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ కూటమి ప్రభుత్వంపై ట్విట్టర్లో దాడిని మా సాయి తాత పక్కన ఉండి గమనిస్తున్నాడు. అదేనండి విజయసాయి రెడ్డి గారు. ఆయన ఏమనుకుంటున్నా అంటే, ఆయన మనసులో మాట చెప్తాను, తల్లికి చెల్లికి న్యాయం చేయని మనిషి ఈ అంబటి రాంబాబు గారికి న్యాయం చేస్తాడని ఎట్లా అనుకుంటుండు అని ఆయన పొట్టు పొట్టు నవ్వుకుంటుండు అని ఆయన జాలి పడుతుండు. అంబటి రాంబాబు గారిని చూసి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు అన్నమాట. డెఫినెట్గా ప్రశ్నించాలా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ విషయంలో మాత్రం అంబటి రాంబాబు గారిని మెచ్చుకోవాలా. ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లో మాత్రం అంబటి రాంబాబు గారిని సీఎం చేయాలా. అది సాధారణ పౌరునిగా కోరుకుంటున్నా, కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు ఈ విషయం. నెక్స్ట్ సీఎం పక్కా అంబటి రాంబాబు గారు కావాలి. రోజుకో ట్వీట్ చేస్తుండు, నేను ఆయన ఫాలోవర్ని, ఆయన ట్వీట్లకు నేను ఫ్యాను. అందుకనే ఈ విషయము అందరితో పంచుకోవాలనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది అంబటి రాంబాబు గారి గురించి వీడియో. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి.